అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈరోజు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుందండి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో. సో ఏ ఏ పథకాలకు ఆమోదం తెలబోతున్నారు అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, ఈరోజు 11 గంటలకి సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్, అలాగే మంత్రులు ఎవరైతే ఉంటారో నిమ్మల, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ అయితే కూర్చుని కొన్ని పథకాలకి, కొన్ని ప్రాజెక్టులకి, అలాగే కొన్ని కంపెనీస్కి ఆమోదం తెలపడం జరుగుతుంది. ఏ ఏ పెట్టుబడులు వస్తాయి ఏమిటని. అయితే సంక్షేమ పథకాలకు వచ్చేటప్పటికి వేటికి ఆమోదం తెలుపుతారంటే మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవకు ఒక డేట్ అంటూ ఫిక్స్ చేయలేదు. సో అన్నదాత సుఖీభవ పథకానికి డేట్ అనేది ప్రకటించడం అయితే జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఇప్పుడిప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అసలు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి రైతులకి ఈ యొక్క పంట నష్టం డబ్బులు కానీ ఏవి కానీ విడుదలైతే చేయలేదు. అయితే ప్రభుత్వం ఇప్పుడు రైతులకు సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క పెట్టుబడి సాయం ఉందో, మరి ఖరీఫ్ సీజను, రబీ సీజను అన్నీ సంబంధించి 20,000 రూపాయలు వేస్తా అన్నారు కదా సంవత్సరానికి. సో మొదటి విడతకి 5,000 రూపాయలు వేయడం అయితే జరిగింది. అయితే డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారనేది అయితే తెలియాల్సి అయితే ఉంది. ఓకే, అలాగే రెండోది వచ్చేసి మనకి ఆగస్టులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జిల్లాల వరకే, అది కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏమైనా పట్టుకెళ్ళాలనుకుంటారో ఏదైనా ఐడెంటిటీ కార్డు, ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్ చెందినవారా కాదా, ఒడిస్సా నుంచి వచ్చారా, వేరే రాష్ట్రాల నుంచి వచ్చారా, వాళ్ళకి అవైలబిలిటీ ఉండదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది, జిల్లాల వరకే ఉంటుంది. దానికి కూడా ఆమోదం అయితే తెలబోతున్నారు. అలాగే ఇంకొక పథకం వచ్చేసి మహిళలకు 1500 ఏవైతే ఆడబిడ్డ నిధి స్కీమ్ ఉందో దానికి కూడా ఈ రోజు అయితే ఆమోదం అయితే తెలబోతున్నారు అన్నమాట. సో దానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, మహిళలు 19 సంవత్సరాల నుండి ఈ యొక్క 59 సంవత్సరాల వరకు అయితే ఉండాలి, ఎటువంటి నిరుద్యోగ భృతి కానీ ఎటువంటి గ్రామాల్లో ఉద్యోగం చేయని వారై ఉండాలి, అలాగే పెన్షన్స్ వస్తున్న వారికి దీనికైతే అనర్హులు అనమాట. సో మరికొన్ని పథకాలు ఉన్నాయి, మరి తల్లికి వందనం రాలేని వాళ్ళకి గురించి ఏమైనా ఆలోచిస్తారో లేదో చూడాలి. మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను, దేనికి ఆమోదం తెలిపారు దేనికి లేదనేది. వీడియో మాత్రం లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.